నేను ఈ రోజుకింత ప్రశాంతంగా ఉండి వ్యాపారం చేస్తున్నా అంటే కారణం మోడీ గారు గ్యారంటీగా ఉండి నాకు రుణం ఇప్పించడం వల్లే కదా. ఊర్లో ఉన్న మా అమ్మానాయనలకి అప్పులు తెచ్చి పంటలేసుకునే అవసరం లేదు. కండ్లు మంటలు మండుతున్నా పొయ్యిలా గొట్టం పెట్టి ఊదే బాధ లేదు. కడుపులో ఉన్న ఇబ్బంది పొద్దున్న దాకా ఆపుకొని చీకటి పడ్డాక ఊరవతలకు పోయే దౌర్భాగ్యం లేదు.
మన అందరి నేస్తం బీజేపీనే గెలిపించేద్దాం.
నోరు మంచిది అయితే ఊరు మంచిది అవుతుందనే సామెత నూటికి నూరు పాళ్ళు రాజకీయాలకు ఖచ్చితంగా సరిపోతుంది. ఈ సామెత ఎందుకు చెప్తున్నానంటే బాధ్యతాయుతమైన ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు నాలికను ఎప్పటికప్పుడు మడతేసి ఇబ్బందిలో పడే పరిస్థితి రాకూడదు. అయితే మంత్రి పదవిలో కొనసాగుతున్న సమయంలో సినీ నటి రోజా సెల్వమణి జబర్దస్త్గా చేసిన వివాదాస్పద కామెంట్స్ ప్రస్తుతం ఆమెకు గడ్డు పరిస్థితి తెచ్చిపెట్టాయనే టాక్ మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ బలంగా వినిపిస్తోంది. సినీ నటి రోజాకు మెగా ఫ్యామిలీతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. చిరంజీవి లాంటి అగ్ర హీరోతో కలిసి నటించింది. ఆమె మంత్రి పదవి చేపట్టిన తర్వాత స్వయంగా ఆయన పిలిచి తన నివాసంలో కుటుంబ సభ్యులందరికీ సన్మానం చేసి పంపించారు. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గురించి అవాక్కులు చెవాక్కులు పేలారు. అయితే ఓ సందర్భంలో చిరంజీవి స్పందిస్తూ రోజా గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని చెప్పి అసహనం వ్యక్తం చేశారు. ఇక ఇండియాలో సూపర్ స్టార్లలో ఒకరు రజనీకాంత్. చంద్రబాబును పొగిడారనే కారణంతో ఆయనపై మంత్రి రోజా చేసిన కామెంట్స్ పై సినీ వర్గాలే కాకుండా రాజకీయ వర్గాలు కూడా తప్పుపట్టాయి. పాండిచేరిలోని ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఆమె రజనీకాంత్ పై అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారు. రజనీకాంత్ సినిమాలకు కాలం చెల్లింది, అతడు ఒకప్పటి సూపర్ స్టార్ మాత్రమే, ఇప్పుడు ఆయన సినిమాలే నడవడం లేదని రోజా నోరు పారేసుకున్నారు. ఇక pawan kalyan రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఆయనపై విమర్శలు చేయడం పర్వాలేదు. కాకపోతే రాజకీయంగా విభేదించాలే కానీ వ్యక్తిగత దూషణలకు పాల్పడడం వివాదంగా మారింది. అధికారంలో ఉన్నప్పుడు ఏది పడితే అది మాట్లాడకూడదు. ప్రతిపక్షంలో ఉన్న మాదిరిగానే ఆరోపణలు చేస్తే పదవికి ఉండే హుందాతనం తగ్గిపోతుందనే వాదన రోజా విషయంలో వినిపిస్తోంది. ప్రస్తుతం నగరి నుంచి పోటీ చేస్తున్న మంత్రి రోజాకు అక్కడ గడ్డు పరిస్థితులు ఉన్నాయనే టాక్ బలంగా వినిపిస్తోంది. నగరిలో తమిళ ప్రభావం ఎక్కువ. అక్కడ రజనీకాంత్ కు విశేషంగా అభిమానులు ఉన్నారు. ఈసారి రజనీకాంత్ తమిళ అభిమానులు ఆమెకు వ్యతిరేకంగా మారారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మెగా పవర్ స్టార్ అభిమానులు కూడా ఆమెపై గుర్రుగా ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. ఇలాంటి సినీ అభిమానుల ప్రభావం, అలాగే అక్కడ బలంగా ఉన్న టీడీపీ అభిమానులు, కార్యకర్తలు, సానుభూతి పరులు రోజాకు వ్యతిరేకంగా ఓటు వేయాలని నిర్ణయించుకున్నారనే విషయాన్ని తాజాగా సర్వేలు బలంగా చెప్తున్నాయి. ఈ ముగ్గురు హీరోల వ్యతిరేక ఓటు, ప్రభుత్వంపై అసమ్మతి ఓటు ఆమెను ఓడిస్తాయా? వాటన్నిటిని రోజా ఎలా అధిగమిస్తుందనేది వేచి చూడాల్సిందే.